రాయచోటి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఎన్నడూ లేని విధంగా రాయచోటి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశామని పేర్కొన్నారు. రాయచోటి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. రాయచోటిలో గతంలో ఎన్నడూ చూడని అభివృద్ధి చేశామన్నారు. రాయచోటి మున్సిపాలిటీని స్పెషల్ గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా చేశామని గుర్తు చేశారు. రాయచోటిని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేశాం. పక్క ప్రాంతాలైన రాజంపేట, మదనపల్లిలో పోటీ చేసే అభ్యర్థులు మేము జిల్లా కేంద్రం చేస్తాం, మాకు ఓటెయ్యండని అడుగుతున్నారు. నేను జిల్లా కేంద్రం చేశాను, నాకు ఓటెయ్యండని నేను అడుగుతున్నానన్నారు. ఓటు హక్కు వజ్రాయుధం లాంటిది. ఐదేళ్ల ఒక్కసారి వచ్చే ఎన్నికల్లో మంచి అభ్యర్థిని ఎన్నుకోండి. ఎవరు అభివృద్ధి చేశారో చేస్తారో అనే వాళ్ళనే ఎన్నుకోండి. నిరంతరం కొనసాగిన పథకాల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి నూట ఇరవై ఐదు సార్లు ఆయన బటన్ నొక్కి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల నిధులను డీబీటీ ద్వారా ప్రజలకు చేరవేశారు. పేద ప్రజలు ఆఫీసుల చుట్టూ తిరగకుండా, లంచాలకు తావు లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులను జమ చేశామన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వివిధ పథకాల ద్వారా ప్రజలకు అందాల్సిన డబ్బులు విడుదల కాకుండా కోర్టులో టీడీపీ వాళ్లు అడ్డుకున్నారని తెలిపారు. రేపు ఎన్నికలు అనే రోజు కూడా టీడీపీ హయాంలో పసుపు కుంకుమ డబ్బులను రిలీజ్ చేశారు. కానీ ఇప్పుడు పేద ప్రజలకు, విద్యార్థులకు రావాల్సిన నిధులను విడుదల కాకుండా టీడీపీ నాయకులు ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు.
ఈరోజు సాయంత్రం ఎన్నికల ప్రచారం ముగుస్తుంది. ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలోని చాలా వరకు ప్రతి గడపకు కూడా వెళ్ళి దీవించమని నియోజక ప్రజలను వేడుకోవడం జరిగింది. అంతకుముందు గడప గడపలో భాగంగా మూడు వందల రోజులు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజలతో మమేకమయ్యేటువంటి అవకాశం కూడా కలిగింది. ఒక రాజకీయ పార్టీ అభ్యర్థిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను గత ఐదు సంవత్సరాల్లో ఎన్నికైనప్పుడు ఈ నియోజకవర్గానికి కానీ, ఇక్కడ బడుగు బలహీన వర్గాల ప్రజలకు కానీ ఏ రకంగా మేలు చేసినటువంటిది ప్రతిరోజు కూడా మీడియా ద్వారా వివరిస్తున్నాను. సోషల్ మీడియా ద్వారా ప్రజలకు చేరుతుంది. ఇంటింటికి వెళ్ళినప్పుడు కూడా వివరించాం.
గతంలో ఎన్నడూ జరగనటువంటి అభివృద్ధి కూడా మన నియోజకవర్గంలో చేసుకోగలిగినాం. రాయచోటి పట్టణాన్ని స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడంతో పాటు ఈ నియోజకవర్గంని రాయచోటి కేంద్రంగా, జిల్లా కేంద్రంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు పక్కన రాజంపేటలో కానీ మదనపల్లిలో పోటీ చేసే అభ్యర్థులు మేము జిల్లా కేంద్రం చేస్తాము, మాకు ఓటు వేయండి అని అంటున్నారు. ఇక్కడ జిల్లా కేంద్రాన్ని చేశాను, నన్ను ఆదరించండి అని చెప్పి నేను అడుగుతున్నాను. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నాం. ఒకటే ఆలోచన చేయాలి, ఓటు హక్కు అన్నటువంటిది చాలా ఇంపార్టెంట్. ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎన్నికలలో ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును వినియోగించుకొని ఈ ఐదు సంవత్సరాలలో వాళ్ళు ఓటు వేసిన తర్వాత ఆ ప్రాంతానికి వాళ్ళు ఊహించినంతగా అభివృద్ధి జరిగిందా లేదా అని ఆలోచన చేసుకొని మళ్ళీ కూడా ఎవరైతే మంచి జరుగుతుందో, ఎవరి ద్వారా అయితే అభివృద్ధి చెందుతుందో వాళ్ళకి వాళ్ళని ఎన్నుకునే అవకాశం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విన్నవించుకుంటున్నాను. నిరంతరం కొనసాగే పథకాలలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ రోజు నుంచే మొదలైంది ప్రక్రియ. నూట ఇరవై ఐదు సార్లు తను బటన్ నొక్కి రెండు లక్షల డెబ్బై వేల కోట్లు డీబీటీ ద్వారా పేద ప్రజలకు రాష్ట్రంలో చేర్పించారు. క్యాలెండర్ లాగా ఇచ్చి ప్రతి ఒక్క నిరుపేదకు కూడా డైరెక్ట్గా చెందే విధంగా కరప్షన్ లేకుండా వాలంటీర్ సిస్టమ్ను తీసుకొచ్చి ఎంతో అద్భుతంగా పేద ప్రజలకు వాళ్ళు చుట్టూ ఆఫీసు చుట్టూ తిరిగే అవకాశం అవకాశం ఇవ్వకుండా, ఒకరికి లంచాలు ఇవ్వకుండా, ఇచ్చినటువంటి డబ్బులో కోతలు పడకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడేటువంటి స్కీమ్స్ని ఎన్నో రకంగా మేలు చేయడం వలన ఎంతో మంది కుటుంబాల ఆర్థిక స్థితి ఎంతో మెరుగుపడింది. ఇది నిరంతర ప్రక్రియలో కొనసాగుతున్నటువంటిది అన్నీ కూడా మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు చేయూత రూపంలో, ఆసరా రూపంలో, అలాగే ఈబీసీ నేస్తం రూపంలో విద్యా దీవెన కానీ, రైతులకు సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీని అన్నీ కూడా రిలీజ్ చేసి ఎన్నికల కోడ్ కంటే ముందు ఫైనాన్స్లో దాన్ని ఉన్నప్పుడు ఎన్నికల కమిషన్ క్లారిఫికేషన్ ఇవ్వాలా అని అనుకున్నప్పుడు కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక్కరోజు అవకాశాన్ని ఉంది, మీరు నిరుపేద ప్రజలకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు ఏదైతే రెగ్యులర్గా మీరు అంతకుముందు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పేద ప్రజలకు చేర్పించారో అందులో ఎంతో ఉపయోగపడేటువంటి ఈబీసీ నేస్తం, ఆ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ ఇన్పుట్ సబ్సిడీ పంట నష్టం వచ్చినటువంటి డబ్బుల్ని కానీ, విద్యా దీవెన, వసతి దీవెన లాంటివన్నీ కూడా డబ్బులు మేము పెట్టాము, పేద ప్రజలకు రిలీజ్ చేయండి అని అంటే గత దాదాపుగా యాభై రోజుల నుంచి తెలుగుదేశం నాయకులు అడ్డుకుంటా వచ్చారు. వాళ్ళకు సంబంధించిన వ్యక్తులతోనే కోర్టుకెళ్ళి అనేక రకాలుగా దాన్ని అడ్డుకున్నారు. ఎందుకు అంత భయం అని చెప్పి ప్రశ్నిస్తున్నా. రేపు ఎన్నికలు అనగా మీ హయాంలో పసుపు కుంకుమ అని చెప్పి అంతకుముందు పేద ప్రజలకు ఇవ్వకుండా ఒక్కరోజు ముందు రిలీజ్ చేయించారు. ఇప్పుడు ఎందుకు అడ్డుకోవాల్సి వచ్చింది? ఎందుకు మీకు అంత భయం? తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు డైరెక్ట్గా నిరుపేదలకు చెందాల్సిన డబ్బు పైన పేదలకు ఇవ్వడం అనేటువంటిది మీకు బాధ, పేదలకు ఇవ్వకూడదు అన్నటువంటిది మీ తాపత్రయం. ఈ ప్రభుత్వం పేదల దగ్గర మంచి పేరు తెచ్చుకునింది అన్నటువంటి ఈర్ష్య. అందుకోసం మీ యొక్క రాజకీయ లబ్ధి కోసం పేద ప్రజలకు చెందవలసినటువంటి తొమ్మిది వందల ఆరు తొమ్మిది వందల ఆరు వందల కోట్లు దాదాపుగా నిరుపేదలకు చెందాల్సిన డబ్బును నిన్న రిలీజ్ చేస్తుంటే మళ్ళా వీరికి సంబంధించినటువంటి ఒక వ్యక్తితో కోర్టుకు వెళ్ళి దాన్ని అడ్డుకోవడం జరిగింది. ఇది కొత్తగా ప్రకటించినటువంటి కార్యక్రమాలు కాదు. ఈబీసీ నేస్తం ద్వారా మహిళలకు మేలు జరుగుతుంది, చేయూత ద్వారా మహిళలకు మేలు జరుగుతుంది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ బటన్ నొక్కి ఉన్నటువంటి కార్యక్రమాలే, ఇంతకుముందు కొనసాగిన పథకాలే అని ఎంత విన్నవించుకున్నా పేద ప్రజలకు చెందకుండా అడ్డుకున్నారు అని అంటే వీళ్ళు ఏం మనుషులు అనాలి అని చెప్పి, వీళ్ళని ఏ ఏ రకముగా వీళ్ళని చూడాలి అని చెప్పి ఒకసారి ప్రజల్ని గమనించమని కోరుతున్నాను. పేద ప్రజలంటే ముందు నుంచి ఈర్ష్య వీళ్ళకి. అలాగే మన నియోజకవర్గానికి సంబంధించే ఈరోజు దాదాపుగా పన్నెండు కోట్ల పైగా ఇన్సూరెన్స్ రావాల్సినటువంటిది. ఇది ఎన్నో రోజుల నుంచి అడ్డుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, అడ్డుకుంటే అడ్డుకున్నారు, ఎప్పుడు రిలీజ్ చేయాలో చెప్పండి, మేము ఈ డబ్బులతో రెడీగా ఉన్నాము అని చెప్పి. కోర్టు ఆదేశాల ప్రకారం I think మే ప పోలింగ్ అయిపోయిన మరుసటి రోజు ఇవ్వచ్చు అని నేను చెప్పింది. సో ముందు ఇవ్వకుండా ప్రజలకు చెందుతుందన్న బాధతో వీళ్ళు అడ్డుకున్నారు. ఏదో ఒక రకంగా మే పద్నాలుగు అయినా కూడా ఈ డబ్బులన్నీ కూడా నిరుపేద ప్రజలకు చేర్పించవలసిందిగా, అప్పుడు కూడా అడ్డుకోకుండా ఉండవలసిందిగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా. నిరంతర ప్రక్రియలో భాగంగా జరుగుతున్నటువంటి పథకాలను అడ్డుకోకూడదు, చాలా దుర్మార్గం. ఎన్నికలు జరిగేటప్పుడు మనం ఏం మంచి చేశాం, ఏం మేలు చేశాం, ఈ మేలు చేశాం కాబట్టి మాకు ఓటు వేయండి, పలాని కార్యక్రమాలు మళ్ళీ చేస్తాం అని చెప్పినప్పుడు అలా చెప్పుకోవాలి. కానీ అలా కాకుండా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి నేను ఈ మంచి చేశాను, దాన్ని చూసి ఓటు వేయండి అని చెప్పి ఏది చెప్పకుండా నాకు ఓటు వేయండి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, Activity based learning and digital classrooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.